ఎమ్మెల్సీ కవితక్క తిరిగి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మాకు పండగలాగా ఉంది మళ్ళీ తిరిగి రావడము. అది కూడా తెలంగాణ ఆడబిడ్డలందరం కూడా సంతోషంగా ఈరోజు సంబరాలు జరుపుకున్న అంత ఆనందంలో ఉన్నాం. ఎప్పుడెప్పుడు కవితక్క వస్తుందా మళ్ళీ ఈ తెలంగాణ భవన్కి కానీ ఈ తెలంగాణ గడ్డకు మీద కానీ కలిసికట్టుగా మేము సంబరాలు జరుపుకోవాలనే ఉద్దేశంతో ఎదురు చూస్తూ ఉన్నాం. ఇంకొక విషయం కూడా మీకు చెప్పదలుచుకున్నాను. మార్చి 15 నుంచి మరి గత 5-6 నెలల నుంచి కూడా మరి జైల్లో ఉన్నప్పటికీ కూడా ఈ రోజు మరి సుప్రీంకోర్టు కూడా ఈ విధంగా బెయిల్ ఇచ్చేసి కూడా ఈ విధంగా మనకి కోఆర్డినేట్ చేసి పంపిస్తూ ఉంటాయి. ఈ రోజు బండి సంజయ్ ఒకటే మాట మాట్లాడుతున్నాడు, మేము ఇప్పించాము, మేము చేశాము అని. మరి ఇప్పించే విషయంలో ఈ విధంగా ఉంటే సుప్రీంకోర్టుకు మించినంతగా ఇంకేముంటుంది అనేది నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. బండి సంజయ్ గారు కూడా వచ్చినంత మాత్రాన మేము ఇచ్చాము, మేము ఇప్పించాము, మేమేదో త్యాగం చేశాము, మేమేదో చేశామన్నట్టు ఇది చంకలు గుద్దుకోవడం కాదు, వాస్తవాలు తెలుసుకోవాలి. సుప్రీంకోర్టు న్యాయంగానే బెయిల్ ఇప్పించింది, ఇక మీదట కూడా క్లియర్ కట్గా కడిగిన ముత్యంలాగా వస్తానని ఆ విధంగానే తిరిగి రావడం జరుగుతోంది. ఇంకా పాజిటివ్ గానే మంచి రిపోర్ట్ రావాలనేది మేము కోరుకుంటున్నాం.
కానీ ఒకటి అంటే ఇక్కడ ఏంటంటే బెయిల్ వెనుక బీజేపీ హస్తం ఉంది, బీజేపీ లేకపోతే అసలు వచ్చేది కాదు బెయిల్ అనేది కొంతమంది వాదన. దానికి చెప్తారు.
బెయిల్ వచ్చే విషయంలో బీజేపీ హస్తం ఉంది అన్నది అవాస్తవం. నేను అది మాత్రం క్లియర్ క్లారిటీ చెప్తున్నా. బీజేపీ హస్తం అయ్యి ఉంటే, వాళ్ళ కోఆర్డినేషన్ అయ్యి ఉంటే మరి ఇన్ని నెలలు ఎందుకు తను మరి జైల్లో ఉండాల్సిన అంత అవసరం ఏంటి? తను ఫైట్ చేసింది నేను కాదు, నా మీద నేరస్తం అపాండాలు వేస్తున్నారు, ఇది కాదు అని ప్రూవ్ చేసుకోవడానికి ఇన్ని నెలలు టైం పట్టింది. ఆ సమయం వచ్చింది. బెయిల్ విషయంలోనే తనకు కూడా తీర్పు అటు సుప్రీంకోర్టు నుంచి కూడా తనకు సపోర్టింగ్గా మాట్లాడిన ఉద్దేశం మీద వచ్చింది. కాబట్టి ఇక్కడ ఏ Congress లీడర్స్, ఏ బీజేపీ లీడర్స్ మాట్లాడుతున్న మాటలని అవాస్తవాలు. తను ఏ విధంగా అయితే ఇండివిజువల్గా సుప్రీంకోర్టు తన తీర్పు వైపు నుంచి న్యాయంగా మాట్లాడారో అదే కరెక్ట్గా నన్ను భావిస్తున్నాను.
ఓకే, అంటే కొంతమంది చెప్పే వాదన ఏంటంటే కేటీఆర్ అండ్ హరీష్ రావు ఫ్రీక్వెంట్గా ఢిల్లీ వెళ్ళటం వల్లే అండ్ బీజేపీతో బీఆర్ఎస్ కుమ్మక్కు అవుతుంది అంటే చాలా రోజుల నుంచి ఆ వార్తలు వస్తున్నాయి, ఇప్పుడు KCR స్పందించలేదు. గతంలో పలుమార్లు కేటీఆర్ ఏమన్నారంటే లేదు అసలు ఎటువంటి మెర్జ్ అయ్యే ఛాన్స్ లేదు, బీఆర్ఎస్ బీఆర్ఎస్ గానే ఉంటుందని చెప్పారు. సో ఇవన్నీ వల్లే ఒక కొంచెం ఓరటిచ్చు. ఎందుకంటే ఆ ఓటమి తర్వాత KCR కాస్త చతికిల పడ్డాడు, కాస్త ఆయనకు ఉపశమనం కలిగిస్తే ఇటు పార్టీని బలోపేతం చేసుకుంటూ ఈ టైంలో ఆయన ఇంకా ఇబ్బంది పెట్టేందుకు అంటే బీజేపీతో మేము కలుస్తున్నామని అనౌన్స్ చేయడానికి ముందే ఒకసారి బెయిల్ ఇచ్చేస్తే కాస్త ఆయన రిలీఫ్ ఇస్తే వీళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేస్తారనేది కొంతమంది వాదన.
ఓకే, మీకు ఒక విషయం చెప్తాను. KCR సార్ ఈరోజు తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిందే KCR సార్. తెలంగాణ రాష్ట్రం కోసం నా ప్రాణాలను కూడా త్యాగం చేసుకున్నంత వరకు ముందుకు పోయి తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చి మన తెలంగాణ బిడ్డలు, మన తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ ప్రజలకంటూ ప్రత్యేక ఒక రాష్ట్రం కావాలి, తెలంగాణ ఒక పార్టీ ఉండాలనే ఉద్దేశం మీదకి తీసుకొచ్చి ఇంత కష్టపడి ఇంత తీసుకొచ్చి 10 సంవత్సరాలు పరిపాలించిన ఒక మన KCR సార్ని ఇంకొక పార్టీలు ఎలా మెర్జ్ చేస్తారనేది నేను అడుగుతా ఉన్నాను. ఇవన్నీ అవాస్తవాలు. ఇవన్నీ ఎటు వచ్చే గాలి అటు వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. మీకు ఇంకో విషయం కూడా చెప్తాను. కేటీఆర్ అన్న, రామన్న కానీ, హరీష్ అన్న కానీ ఇప్పుడు కనీసం మరి సొంత చెల్లెలైనప్పటికీ కనీసం చూడడానికి కూడా వెళ్ళడం తప్ప, ఢిల్లీకి వెళ్తే బీజేపీతో కుమ్మక్కయ్యారు అనేది అంటే ఏదో ఒకటి ఎటు గాలి వస్తే ఎటు క్రియేట్ అయితే అక్కడ వార్తలు పుట్టించడమేనా? బీజేపీలోనే కలిపే ఉద్దేశం, బీజేపీలో మెర్జ్ అయ్యే ఉద్దేశం ఆలోచన కనుక ఉండుంటే ఈ మాత్రము ఈ రోజు కడిగిన ముత్యంలాగా ఇన్ని నెలలు వెయిట్ చేసి సుప్రీంకోర్టు ఏ తీర్పు ఇస్తుందో ఆ తీర్పు కోసం వెయిట్ చేసి 5 నెలల నుంచి దాదాపు మార్చి 15 నుంచి ఇప్పటిదాకా వెయిట్ చేయాల్సినంత అవసరం ఏంటి? మరి ఇప్పుడు చేసాము, బీజేపీ మెర్జ్ అవుతుంది, Congress ఏదో సపోర్ట్ చేసామన్నట్టు మాట్లాడుతాం. మరి ఇప్పుడు చేసేది ఉందో అప్పుడే చేయాల్సింది కదా, ఇప్పుడు 5 నెలల దాకా వెయిట్ చేయాల్సినంత అవసరం ఏంటి? ఒకటి, ఢిల్లీకి వెళ్తారు, సొంత చెల్లెలు చూసేంత రైట్స్ లేవా? అంటే ఢిల్లీకి వెళ్తే బీజేపీతో కుమ్మక్కైనట్టయినా? అంటే Congress ఎటువైపు వస్తే అటువైపు మాట్లాడతారా? నేను ఆ క్వశ్చన్ నేను రేవంత్ రెడ్డి గారికి కానీ బండి సంజయ్కు నేను ఒకటే క్వశ్చన్ చేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన KCR సార్ తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఎప్పుడు ఈ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇండివిజువల్ అని పోటీ చేస్తే ఇండివిజువల్ గానే ఉంటుంది. దానికోసం ప్రూవ్ చేసుకోవడానికి కూడా కవితకు 5 నుంచి 6 నెలల కోసం కూడా తను తిహార్ జైల్లో తను ప్రూవ్ చేసుకొని వస్తాను, ఎవరిది అవసరం లేదు. ఇంకో విషయం మీరు చెప్తాను, మీరు అన్నారు KCR సార్ ఎందుకు రావడం లేదు, నోరు మెదపట్లేదు, బయటకు రావడం లేదు, ఏ ఆన్సర్ చేయట్లేదు, బీజేపీ మెర్జ్ అవుతున్న దానికి కూడా ఏం ఆన్సరబుల్ చేయట్లేదని. ఆయన ఒకటే ఒక ఉద్దేశం మీద వేచి చూస్తూ ఉన్నారు. తన కూతురు ఏ విధంగా అయితే నిర్దోషిగా బయటకు వస్తుందో ఆ రోజు నేనేంటో నేనేం కావాలో ఆ విషయానికి చెప్తాను. అంతవరకు ఈ కూతురు రాకముందు నిజంగా మెర్జ్ అయింది, ఆ తర్వాత అవ్వలేదని కాదు, ఈ రోజు వచ్చింది కాబట్టి ఇప్పుడు కూడా ఇక మీదట చూడండి KCR సార్ ఎలా ఉంటుంది అనేది, ప్రజల్లోకి ఎలా దూసుకొని పోతారు అనేది. తన కన్న కూతురు అయినప్పటికీ తిహార్ జైల్లో ఉన్నప్పటికీ బాధ ఎలా ఉంటుంది ఒక కన్న తండ్రిగా, ఆ విషయం మీరు కూడా తెలుసుకుంటే బాగుంటుంది తప్ప ఎటు వస్తే అటు కామెంట్స్ సోషల్ మీడియాలో పోస్టింగ్ చేయడం కూడా కరెక్ట్ కాదనేసే ఉద్దేశంతో నేను చెప్పదలుచుకున్నాను.
KCR మీరు అన్నట్టు KCR ఇప్పుడైతే పార్టీ పైన ఫోకస్ పెడితే వలసలు తగ్గే అవకాశం తగ్గుతుంటారా?
నిద్రపోయిన జనాలు కూడా లేస్తారు. నేను విషయం ఒకటే చెప్తాను, తెచ్చింది రాష్ట్రం తెలంగాణ KCR సారు. ఇప్పటికీ కూడా ప్రతి ఒక్క తెలంగాణ ప్రజల్లో గుండెల్లో ఆయనే ఉన్నారు. ఆయన రైతు బంధువు కానీ, రైతు బీమా కానీ, పెన్షన్స్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, మహిళలకు కిట్లు కానీ, ఈ విషయంలో ఏ కంటి వెలుగు అంటే మీకు కనీసం కళ్ళజోడు కంటి వెలుగు ప్రోగ్రామ్ ఇలాంటి పథకాలు ఎన్నో తీసుకొచ్చిన వాళ్ళు, అలాంటి వాళ్ళని మేము మిస్ చేసుకున్నాం, పొరపాటున మేము Congress ఎంచుకున్నామని ఇప్పటికీ జనాలు బాధపడుతున్నారు. రైతులైతే నిర్దోషిగా మేము ఎందుకు ఇలాంటి వాళ్ళని ఎంచుకున్నాం, మళ్ళా ఇప్పుడు ఎన్నికల్లో వస్తే KCR సార్ని గెలిపించుకుంటామనే ఉద్దేశం మీదంగా కూడా చాలా చాలా మంది ఎప్పుడెప్పుడు వస్తుందా మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం అనే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు అనేది నేను చెప్పదలుచుకున్నాను.
మీరు అన్నదాన్ని బట్టి అసెంబ్లీ ఎన్నికల్లో తర్వాత ఒక 2 months gap తీసుకుని లోక్సభ ఎన్నికలు వచ్చాయి. సో మరి ఆ అసెంబ్లీ ఎన్నికలప్పుడు అంత పశ్చాత్తాపడ్డ ప్రజలు లోక్సభ ఎన్నికల్లో ఎందుకు అంత ఇదిగా చేశారు?
మీకు ఆ విషయం కూడా చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్కి వచ్చేసరికి ఒక తీరుగా ఉన్నాయి, ఎంపీ లోక్సభ ఎలక్షన్స్కి వచ్చేటప్పుడు ఒక తీరు.
ఇప్పుడు సెంట్రల్ ఎలక్షన్స్కి వచ్చేసరికి ఏ విధంగా చూసారని అనుకుంటే, ఎంపీ ఎలక్షన్స్కి వచ్చేసరికి సెంట్రల్ ఏమవుతుంది, ఒకటి బీజేపీ, ఒకటి Congress. అందులో ఇక్కడ మన స్టేట్లో లేకుండా పోయేసరికి గవర్నమెంట్ ఫామ్ అయ్యే ఉద్దేశం మీద కొంచెం అటు ఇటు ఏంటంటే వేరియేషన్స్ ఏ విధంగా తీసుకొచ్చారనే ఉద్దేశం కూడా మీకు చెప్తాను. బీజేపీ అంటే హిందూ, Congress అంటే మైనారిటీ. ఆ పబ్లిక్ అంతా డైవర్షన్గా ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్దేశం మీద హిందూ ముస్లిం క్రైటీరియా మీదకి తీసుకెళ్లారు కాబట్టి ఆ క్రైటీరియాలో తీసుకున్న ఉద్దేశం మీద పబ్లిక్ అంతా మైండ్ డైవర్ట్ చేయడమే తప్ప మా వంతు మా ప్రయత్నం మేము చేసాము. మీకు ఇంకో విషయం కూడా చెప్తాను. లోక్సభ ఎలక్షన్స్కి వచ్చేసరికి ఒక తీరుగా ఉంటుంది, జిహెచ్ఎంసీ ఎన్నికకు వచ్చేసరికి ఒకలాగా ఉంటుంది, లోక్సభ ఎన్నికలు వచ్చేసరికి వేరియేషన్స్ వేరేలా ఉంటాయి. దేనికి ఉద్దేశం మీద దాని మీద కంపారిజన్ ఉంటుంది. ఇంకా ఎమ్మెల్సీ కవితకు వచ్చాక ఇంకా ఎటువంటి డోకా లేదు. మాకు రామన్న, ఎమ్మెల్సీ కవితక, హరీష్ అన్న, అంతకు మించిన మా తెలంగాణ బాపు అయిన KCR సారే ముందుకు వస్తుండగా ఇంకా మాకు కావాల్సిన ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ గుండెల్లో KCR సార్ ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తారు. అది ఇంకా మీదట మీరు చూడబోతున్నారు అనేది చెప్పదలుచుకున్నాను.
అంటే ఆఫ్టర్ లాంగ్ టైం బెయిల్ వచ్చింది, మీ ఫీలింగ్ ఏంటి?
ఖచ్చితంగా ఇది మేము గర్వంతో చెప్పుకుంటాం. ఎందుకంటే ఒక ఆడపిల్లని చూడకుండా కేవలం KCR గారి మీద ఉన్న రాజకీయ కక్షతో కుట్రపూరితంగా ఆయనను డౌన్ చేయాలి, ఆయనను ప్రలోభం పెట్టి ఆయనను లోబర్చుకోవాలని చూసిండ్రు. కానీ మేము ఎక్కడ లొంగలేదు. కవితక్క గారు అంతే ధీటుగా 5 నెలల పైన అక్కడ ధైర్యంగా పోరాడుతున్నారు. ఇక్కడ మేము పోరాడుతున్నాం, KCR గారు పోరాడుతున్నారు. సో ఈరోజు తేలిపోయింది ఏంటంటే వాళ్ళు ఏం చెప్పిండ్రు, అన్ని కోట్ల 100 కోట్లు ట్రాన్స్ఫర్ అయింది, అదైంది, ఇదైంది, అందుకే వేసినాం అన్నారు. దాని మీద దాదాపు 50,000 డాక్యుమెంట్స్ అయింది, 493 మంది సాక్షులను కానీ లేకుంటే 5 నెలల విచారణలో ఒక్క రుజువు కూడా వాళ్ళు పట్టలేకపోయినరు, ఒక్క రుజువు కూడా పట్టలేకపోయినరు. ఈ రోజు సుప్రీంకోర్టు మన అత్యున్నత న్యాయస్థానం ఏం చేసింది, ఆమె తప్పు లేదు అని చెప్పి ఈ రోజు బెయిల్ ఇచ్చి పంపిస్తుంది కదా. సో దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది అంటే చివరికి ధర్మం న్యాయమే గెలుస్తుంది.
కానీ న్యాయం నెగ్గిందంటున్నారు కొంతమంది విశ్లేషకులు. చెప్తున్న మాట ఏంటంటే కేజ్రీవాల్ కనీసం బెయిల్ రాలేదు, కేవలం బీజేపీతో బీఆర్ఎస్ కుమ్మక్క అయింది, కుమ్మక్క రాజకీయాల వల్లే, విలీన రాజకీయాల వల్లే బెయిల్ వచ్చింది అనేది కొంతమంది వాదన. దానికి ఏం చెప్తారు?
ఇప్పుడు మనీష్ సిసోడియాకి వచ్చింది కదండి మంత్రికి, మరి ఆయనకు వచ్చింది, ఆయనకు వచ్చినాక ఇది ఊహించిందే బెయిల్. ఇప్పుడు వాళ్ళెవరో చెప్తున్నట్ల ఇప్పుడు మీకు ఒకటి క్లియర్గా అర్థం చేసుకోవాలి, 5 నెలల్లో ఎందుకు, 5 నెలల తర్వాత ఎందుకు వచ్చింది, ముందే వస్తున్నాయి కదా. 5 నెలలు మేము పోరాడి ట్రయల్ కోర్టులో కాకుండా ఏది ఈసీబీ దాంట్లో ఆ కోర్టులో కాకుండా మేము సుప్రీంకోర్టు దాకా పోయినాం. సుప్రీంకోర్టు దాకా పోయినామంటే ఇక్కడ లోపాయికార ఒప్పందాలు అంటే సుప్రీంకోర్టు దాకా ఎందుకు పోతాం, ట్రయల్ కోర్టులోనే వస్తున్నాయి కదా మాకు. సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానానికి ఎందుకు పోయినాం, వీళ్ళ మీద కంప్లైంట్ చేసి వాళ్ళ దాకా ఎందుకు పోయినాం, వీళ్ళు ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి సుప్రీంకోర్టు దాకా పోయినాం. సుప్రీంకోర్టు ఏం చేసింది, వీళ్ళంతా తప్పు ఆరోపణ చేస్తున్నారు, ఒక మహిళ అయ్యుండి ఇన్ని రోజులు ఏ ఆధారాలు లేకుండా ఎలాంటి ఆధారాలు లేకుండా పెట్టుకున్నారని చెప్పి ఈరోజు బేషరతుగా బెయిల్ ఇచ్చేసి పంపించేసింది. ఏం లేదు, ధర్మమే గెలుస్తున్న దానికి ఇంతకంటే ఇంకేం కావాలి.
నిన్న కేటీఆర్ గారు ఎమ్మెల్యేలతో కలిసి వెళ్ళారు కదా, దాని ఎఫెక్ట్ ఏం లేదంటారు కాస్త?
దాని ఎఫెక్ట్కి ఏం సంబంధం అండి? కేటీఆర్ గా ఇప్పుడు ఒక మామూలుగా ఒక అంచనా మీద వస్తాం, 5 నెలల నుంచి ఒక కేసు జరుగుతుందంటే బెయిల్ వస్తుందా లేదా ఒక అంచనా వచ్చేస్తుంది, మామూలు వ్యక్తులకే వచ్చేస్తుంది. అలాంటిది సుప్రీంకోర్టులో న్యాయవాదులతో అంటే సుప్రీంకోర్టు న్యాయవాదులతో ఒక ఏమంటారు కదా అక్కడ పోరాడుతున్నప్పుడు కేటీఆర్ గారికి కానీ హరీష్ రావు గారికి కానీ పార్టీకి కానీ ఒక అంచనా ఉంటుంది కదా ఈరోజు బెయిల్ వచ్చేస్తుందని. ఎందుకంటే పోయినసారే రావాలి వాళ్ళకు, పోయినసారే ఫెయిల్ అయినరు ఈడీ కానీ సిబిఐ కానీ పోయినసారే అయింది పిటిషన్ దాఖలు చేయడంలో ఫెయిల్ అయినరు. కొంచెం మాకంటూ ఒక అంచనా ఉంటుంది. అక్కడ వాదనలను బట్టి అక్కడ న్యాయం ఎవరు న్యాయము ఎవరు వీళ్ళు ఉంటారు కదా లాయర్లను బట్టి మాకు అంచనా వస్తుంది, ఖచ్చితంగా బెయిల్ వస్తుంది. నిన్నటి ఎఫెక్ట్ ఏం లేదు మా వస్తుంది.
అంటే నేనేమంటానంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకవేళ ఇప్పుడు పాజిటివ్ వేవ్ నడుస్తుంది ఇప్పుడు బీఆర్ఎస్లో, ఎందుకంటే దాదాపు కొన్ని నెలల నిరీక్షణ తర్వాత కవితకు బెయిల్ రావడం కానీ ఇంకా కార్యకర్తలు కాస్త సంబరాలు నడుతున్నారు. సో ఇప్పుడు ఇలాంటి టైంలో బీజేపీతో ఏమన్నా అంటే ఈ డీల్ ఫిక్స్ అయ్యేది అంటే ఛాన్స్ ఉందా? మెర్జ్ ఆప్షన్ ఏమైనా ఉందా?
ఇది చాలా ఫన్నీ క్వశ్చన్ అని, ఎందుకంటే KCR గారు చెప్పిండ్రు, కేటీఆర్ గారు చెప్పిండ్రు, తలైనా నరుక్కుంటాం కానీ మేము బీజేపీతో కలవమని.
ఎందుకంటే Cm Revanth Reddy గారు చెప్పారు, బండి సంజయ్ గారు చెప్పారు, వీళ్ళిద్దరు చెప్పారు, ఒక కేంద్ర మంత్రి చెప్పాడు, ఒక రాష్ట్ర సీఎం చెప్పాడు.
వాళ్ళు ఏం చెప్పారండి?
అంత ఈజీగా వాళ్ళిద్దరు మాటలు తీసుకోలేం కదా. సో ఎంతైనా ఒక సామాన్యుడు అంటే ఒక రాజకీయాలు ఫాలో అయ్యే వ్యక్తి ఒక సామాన్యుడైనా సరే ఇద్దరు ఒక కేంద్ర మంత్రి చెప్పారు, సీఎం రేవంత్ చెప్పారంటే రేవంత్ కావచ్చు ఇంకెవరైనా ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి చెప్పారంటే అక్కడ ఉప్పు లేనిదే ఇది రాదు కదా అనేది చాలా చాలా మంది సామాన్యులు వాళ్ళకి.
మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రేవంత్ ఏం చెప్పిండు, బీజేపీతో కలుస్తుందని చెప్పిండు. బండి సంజయ్ గారు ఏం చెప్పిండ్రు?
అయితే అయితే
కౌంటర్ అటాక్ అదంతే, వాళ్ళు ఒకరికొకరు చేసుకున్న కౌంటర్ అటాక్ తప్ప.
యా యా నేనేమంటానంటే ఇప్పుడు Cm Revanth Reddy గారి వ్యాఖ్యలకి ఏం చెప్తారు?
అంటే నేను కూడా ఒక మాట్లాడుతా Cm Revanth Reddy గారిని, మరి నువ్వు కూడా ఓటుకు నోటు కేసు దగ్గర పడుతుంది, నువ్వు కూడా అదే పని చేస్తావా? మరి బీజేపీతో పొత్తు పెట్టుకొని ఆ ఓటుకు నోటు నువ్వు ఇంకా దీంట్లో ఆధారాలు నీది పక్కా ఆధారాలు ఏమంటారు కదా, లైవ్గా దొరికినావు, మరి నువ్వు కూడా పెట్టుకొని అమ్ముడు పోతావా? నువ్వు కూడా మరి నీకు కూడా బెయిల్ వచ్చింది, మరి నువ్వు అప్పుడు ఏమిటికి అమ్ముడు పోయినావు? రేపటి నాడు నీది ఓటుకు నోటు కేసు సుప్రీంకోర్టులో ఉంది, అది విచారణకు వస్తే ఏదో రోజు ఆ రోజు నువ్వు కూడా అమ్ముడు పోతావని అర్థమా? మరి మేము అడుగుతున్నాం, మీకు నీకు మోదీతో ఒప్పందం ఉంది, నువ్వు ఏబీపీకి సంబంధించినోడవు, మొన్న బడే బాయ్ అని పిలిచినావు, మేము రాష్ట్రం పట్ల మేము ఆయనతో కలిసి ఉంటామని చెప్పినావు అంటే మేము కూడా అంటాం రేపటి నాడు ఓటుకు నోటు కేసులో నువ్వు కూడా కుమ్మక్కైతే నువ్వు ఆల్రెడీ చర్చలు జరుపుకోవచ్చు, అందుకే ఢిల్లీకి పోయినప్పుడల్లా మోదీని కలుస్తావు అని మేము కూడా అంటాం. ఒప్పుకుంటారా దాన్ని? అంటే ఢిల్లీకి ఇప్పుడు రేవంత్ ఢిల్లీకి పోయినా సరే ప్రతిసారి మోదీని కలుస్తారని మేము అంటే అతను ఒప్పుకుంటాడా? మేము ఢిల్లీకి పోయినా సరే మోదీని కలుస్తారంటే మేము ఒప్పుకోవడానికి? అవన్నీ అర్థం లేని వాక్యాలు, ఏదో న్యూస్ లైన్లో ఉండాలని చెప్పి మాటలు తప్ప అంతకుమించి ఏం లేదు. రేవంత్ రెడ్డి మాటలు, బండి సంజయ్ మాటలు సీరియస్గా మేమైతే తీసుకోవట్లేదు. మా స్టేట్మెంట్ ఎప్పటి నుంచో ఒకటి, తలైనా నరుక్కుంటాం కానీ మేము బీజేపీతో కలుస్తాం, ఇది మా లైన్, ఇది మా స్టేట్మెంట్.
సో ఇంకా అంటే గతంలో కొన్నిసార్లు కేటీఆర్ గారిని KCR గారిని చేసిన కొన్ని వ్యాఖ్యలు మనం గమనిస్తే ఎలా అంటే ఎట్టి పరిస్థితిలో గవర్నమెంట్ ఫామ్ చేసేది మేమే కొద్ది రోజుల్లో అనే గతంలో కొన్ని చేసిన వ్యాఖ్యలు ఉన్నాయి. అంటే దాని అర్థం ఏమంటారు?
KCR గారు కానీ కేటీఆర్ అన్న గారు కానీ ఎప్పుడు కూడా మేము కొద్ది రోజుల్లో గవర్నమెంట్ ఫామ్ చేస్తామని చెప్పలే. 16 సీట్లు ఇస్తే తెలంగాణకు న్యాయం చేస్తాం, చక్రం తిప్పుతామని పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా అన్నారు. ఏ భాగంగా అన్నారంటే 16 సీట్లు ఇచ్చిండు అనుకోండి, ఇలా రేవంత్ రెడ్డి చేత కాదు, దమ్ము లేదు, చెయ్యడు. కనీసం 16 సీట్లు ఇస్తే పైనుంచి అన్న చక్రం తిప్పి మనం ఫండ్స్ తెచ్చుకుంటాం అనే ఉద్దేశంతో మేము అన్నాం తప్ప KCR గారు కానీ కేటీఆర్ అన్న గారు కానీ ఎక్కడ మీకు ఒక్క రుజువు లేకుంటే వాళ్ళు కొద్ది రోజుల్లో అధికారం వస్తామని ఇక్కడ చెప్పాలి. 4 ఏళ్ల తర్వాతనే వస్తామంటున్నారు, 4 ఏళ్ల పాటు కొట్లాడతామంటున్నారు, మీ బట్ట బయలు చేస్తాం, 420 హామీస్ ఉన్నాయిగా 424 వీటినన్నిటి బయట బయలు చేస్తే మేము అధికారంలో వస్తాం, ప్రజలకు అన్ని తెలియజేస్తామంటున్నారు తప్ప మేము తొందరలో వస్తామని ఏ మా KCR గారు కేటీఆర్ గారు అనలే. మధ్యలో నాయకులు ఎవరంటే మాకు సంబంధం లేదు. అది వాళ్ళు ఏదో కార్యకర్తల కోసం అనుకున్నారు, కార్యకర్తలకు ఆ పూటకు ఏమంటారు కదా సర్ది చెప్పడానికి అనుకున్నారు తప్ప మా పెద్ద నాయకులు ఎవరు ఆ మాట అనలేదు.
సో ఫైనల్గా మళ్ళీ కంప్లీట్గా కవిత ఏదైతే ఉంది ఇప్పుడు బెయిల్ నుంచి బయటకు వచ్చింది కదా, సో అప్రూవర్గా బయటికి రావడానికి ఎంత టైం పడుతుంది అనుకుంటున్నారు?
కోర్టు విషయం కదన్న, మాకెట్లా తెలుస్తుంది కోర్టు విషయం, అది కోర్టులో సుప్రీంకోర్టులో ఉంది, మరి ఎన్ని రోజులు పడుతుంది? I know. High. Thank you.
Thank you. So ఇది చూసారు కదా, సో ఏంటంటే చాలా ఒక సంబరమైన వాతావరణం కనిపిస్తుంది బీఆర్ఎస్ భవన్ దగ్గర. సో ఎట్టి పరిస్థితుల్లో ఇది కేవలం బీఆర్ఎస్తో బీజేపీ ఇదంతా కుమ్మక్కు రాజకీయాలు కాదు. ఎట్టి పరిస్థితుల్లో అప్రూవర్ కాబట్టే న్యాయ సలహాలు తీసుకుని ఆవిడ బెయిల్ పైన మంజూరు అయ్యారని చెప్పి ఆవిడ అంటున్నారు.